వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి ఎన్నికల ప్రచార ర్యాలీ అట్టహాసంగా ప్రారంభమైంది. వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, మహిళలు భారీగా ప్రచార కార్యక్రమానికి తరలివచ్చారు. రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి ఎన్నికల రోడ్ షోలో ముఖ్య అతిథిగా ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి పాల్గొన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి ప్రచార ర్యాలీని కొనసాగించారు. అడుగడుగునా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. మంగళహారతి, గుమ్మడికాయలతో దిష్టి తీసి అడుగడుగునా పూల వర్షం కురిపించి అభిమాన నాయకులు ఆదాల ప్రభాకర్ రెడ్డి, విజయసాయి రెడ్డిలపై అభిమానం చాటుకున్నారు.
మోహన్ రెడ్డి గారిని ఒక్కసారి కానీ మనం పోల్చి చూసుకుంటే జగన్ గారు పేద పక్షపాతి, జగన్ గారు ఒక విషన్ ఉన్నటువంటి నేత. భవిష్యత్తులో పేదరికం ఎలా నిర్మూలించాలి, దారిద్ర్యం ఎలా నిర్మూలించాలి అన్నటువంటి ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఎవ్వరికి ఆసరా లేనటువంటి వ్యక్తులకు ఆ అభయం ఇచ్చి, ఆపన్న హస్తం ఇచ్చి ఆసరా ఇచ్చేటటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమానికి, అభివృద్ధికి సారథి అన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ రాజ్యం, సంక్షేమ ముఖ్యమంత్రి. జగన్మోహన్ రెడ్డి గారు విరామం మెరుగినటువంటి ఒక శ్రామికుడు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం. జగన్మోహన్ రెడ్డి గారు అంటే బడుగు బలహీన వర్గాల ఆశాదీపం. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ప్రజా శ్రేయస్సుకి ప్రతిరూపం. జగన్ గారు అంటే విశ్వసనీయతకి మారు పేరు. ఇప్పుడు చెప్పండి, మీకు ఈ యొక్క మంచి లక్షణాలు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కావాలన్నా, ఆయన ప్రతినిధులు కావాలన్నా, లేకుండా ఉంటే చంద్రబాబు నాయుడు ఆయన ప్రతినిధులు కావాలా అన్నటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలి. చంద్రబాబు నాయుడు అనేటటువంటి వ్యక్తి ఒక దుర్మార్గానికి పాల్పడేటటువంటి వ్యక్తి. చంద్రబాబు నాయుడు అనేటటువంటి వాడు అవినీతి పరుడు. చంద్రబాబు నాయుడు అని అంటే పేదల పాలిటి ద్రోహి. చంద్రబాబు నాయుడు అంటే పక్షపాత ధోరణితో, కుల కుల బంధు ప్రీతితో తన సామాజిక వర్గానికే మేలు చేసుకునేటటువంటి వ్యక్తి, పేదలకు అన్యాయం చేసేటటువంటి వ్యక్తి. చంద్రబాబు నాయుడు అంటే మూర్తి భవించినటువంటి ఒక కులతత్వం కలిగినటువంటి మనిషి. చంద్రబాబు నాయుడు అంటే వెన్నుపోటు పొడిచి నమ్మక ద్రోహంతో పనిచేసేటటువంటి వ్యక్తి. చంద్రబాబు నాయుడు అంటే ఒక్క మాటలో చెప్పాలంటే సకల అవలక్షణాలకు సకల అవలక్షణాలకు ప్రతిరూపమైనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ నియోజకవర్గంలో గత పది సంవత్సరాలుగా రౌడీయిజం, భూ కబ్జాలు, భూదందాలు జులుం ప్రదర్శిస్తూ పేదలని భూములు లాక్కుంటూ అనేక రకమైనటువంటి ఇబ్బందులు పెట్టి ధనార్జనే ప్రధానమైనటువంటి లక్ష్యంగా ఈ యొక్క నియోజకవర్గంలో మీ యొక్క శాసనసభ్యుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గత పది సంవత్సరాలుగా పనిచేస్తా ఉన్నారు. అధికారులను బెదిరించడం, ప్రజలను బెదిరించడం, తనకు కావలసినటువంటి సొమ్ములు
చేసుకోవడం, రౌడీయిజం, దందాయిజం చేస్తున్నటువంటి వ్యక్తి
మీ యొక్క కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి తగిన విధంగా బుద్ధి చెప్పండి. తప్పకుండా మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తాం. తప్పకుండా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేసినటువంటి అన్యాయాలు, అక్రమాలన్నింటినీ కూడా వెలికి తీసి ఆయన్ని తప్పకుండా చట్ట ప్రకారం శిక్షించడం జరుగుతుంది అని నేను సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి భయపడాల్సిన అవసరం లేదు. రౌడీ అయినంత మాత్రాన అతను ఎంత రౌడీ అయినా కూడా నేను సవాల్ చేసి చెప్తా ఉన్నా, నీ రౌడీజం అన్నటువంటిది నీ యొక్క ఇంటికి, నీ యొక్క నాలుగు గోడలకి పరిమితం చేసుకో శ్రీధర్ రెడ్డి. నువ్వు బయట వచ్చి రౌడీజం చేస్తే ఇక్కడ సహించే వాళ్ళు ఎవరు లేరు అని విషయం చెప్తా ఉన్నా. ఇదే విషయం గిరిధర్ రెడ్డికి కూడా చెప్తా ఉన్నా. ఇదే విషయం రూప్ కుమార్ యాదవ్ కూడా చెప్తా ఉన్నా. మీరు ముగ్గురు జాగ్రత్తగా ఉండండి. మీరు ముగ్గురు తప్పకుండా చట్టానికి లోబడి మీకు శిక్ష విధించాల్సినటువంటి శిక్షార్హులే మీరు. తప్పకుండా మీ పైన రాబోయేటటువంటి కాలంలో మీకు మీరు ఏదైతే నేరాలు చేశారో ఆ నేరాలకన్నిటికీ మీరు తప్పకుండా శిక్ష అనుభవించాల్సిందేనని నేను తెలియజేసుకుంటా ఉన్నా. మీ అందరికీ కూడా ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న, వేణుంబాక విజయసాయి రెడ్డి అయినటువంటి నేను మీకు భవిష్యత్తులో తప్పకుండా మీ సమస్యల్ని మా సమస్యలుగా భావిస్తూ ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటూ మీకు అభివృద్ధే ప్రధానమైనటువంటి లక్ష్యంగా, పేదరిక నిర్మూలనే ప్రధానమైనటువంటి లక్ష్యంగా, పేద పేదరికం దారిద్ర్య నిర్మూలనకి, అభివృద్ధికి అహర్నిశాలు కృషి చేస్తామని మీకు తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి ఓటుని మా ఇద్దరికి వేసి, లోక్సభకి ఒకటి, శాసనసభకు ఒకటి వేసి, మా ఫ్యాన్ గుర్తుకు వేసి గెలిపించాల్సిందిగా మీకందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ మీ యొక్క మీ యొక్క హృదయాల్లో, మీ యొక్క గుండెల్లో, మీ యొక్క హృదయాల్లో ఒక ఇంత స్థానం మా ఇద్దరికి కల్పించమని, కొంచెం స్థానం, కొంచెం చోటు కల్పించమని మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటూ
మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు కాలంలో గుర్తు పెట్టుకునే దానికి ఒక్క పథకం కూడా లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే పది పదిహేను పథకాలు చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు చెప్పే పరిస్థితి ఉంది. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తే నాలుగైదు పథకాలు గుర్తుకొస్తాయి. చంద్రబాబు నాయుడు పేరు చెప్తే మనకి గుర్తొచ్చేది కరువు కాటకాలు తప్పితే మంచి పథకం ఒక్కటి కూడా గుర్తుకొచ్చే పరిస్థితి ఉండదని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఈరోజు పార్లమెంటు అభ్యర్థిగా మన విజయసాయి రెడ్డి గారు, అదేవిధంగా తెలుగుదేశం తరఫున ఉన్న వ్యక్తి మీ అందరికి కూడా తెలుసు. విజయసాయి రెడ్డి గారు మొదటి నుంచి కూడా పార్టీకి వెన్నుదన్ను నంబర్ టూగా ఈ పార్టీని ఈ ఉన్నత స్థితికి తీసుకొచ్చిన వాళ్ళలో ఆయన ఒకడు. మన రాష్ట్రం తరఫున అనేక విధాలుగా పార్లమెంట్లో పోరాడిన వ్యక్తి. అవతల వ్యక్తిని చూస్తే ఆయన రాజ్యసభ సభ్యత్వం వైఎస్ఆర్సీపీలో అనుభవించాడు. మళ్ళా ఆయనకి పార్లమెంటు టికెట్ కూడా ఇచ్చారు. ఆయన సతీమణికి రెండు సార్లు టీటీడీ మెంబర్షిప్ ఇచ్చారు. కేవలం నెల్లూరు పట్టణంలో ఒక ముస్లిం వ్యక్తికి టికెట్ ఇచ్చారని కోపంతో ఆయన వెళ్ళిపోయాడంటే ఆయన వ్యక్తిత్వాన్ని గురించి మీరు ఆలోచించాలి. ఇంకొకటి, నన్ను చూడండి, అరాచకాలు చూడండి, మేము చేసిన అభివృద్ధి గతంలో ఎక్కడున్నా కూడా అన్ని విధాల ఆ ప్రాంతాలను అభివృద్ధి చేశాం. ఇన్ని విధాలుగా మీకు మేలు జరిగే ప్రభుత్వాన్ని మీరందరూ కూడా ఎన్నుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. మీరందరూ కూడా మంచి మనసు చేసుకొని మీరే కాకుండా మీ చుట్టుపక్కల ఉండే ఇళ్లల్లో మీ స్నేహితులకు, మీ బంధువులకు అందరికి కూడా చెప్పి వైఎస్ఆర్సీపీని అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి గారిని మన ఫ్యాన్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ జై జగన్. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే.